హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఆ చెయ్యి. కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి, మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్ళిపోదాము. సమయం రాత్రి పదకొండు గంటలు దాటింది. ఆ హాలు ట్యూబ్లైట్ కాంతితో నిండిపోయి ఉంది. పక్కపక్క బెడ్స్ వేసి ఉన్నాయి. బెడ్కి బెడ్కి మధ్య మందపాటి కర్టెన్ మాత్రమే అడ్డం. దాదాపు పదిహేను బెడ్స్ ఉన్న ఐసీయూలో చుట్టూతా హార్ట్ బీట్ మానిటర్స్ చేసే బీపింగ్ సౌండ్ నాకు భరించలేనట్టుగా అనిపించింది. ఆ శబ్దం విని విని ఏదో పాటింగ్. అమ్మకు హఠాత్తుగా హార్ట్ అటాక్ వచ్చింది. మా ఫోన్ అందుకొని క్షణాల్లో వచ్చిన మా ఫ్యామిలీ డాక్టర్ ఫస్ట్ ఎయిడ్ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా అనుభవజ్ఞులైన డాక్టర్సు, అత్యాధునికమైన పరికరాలు ఉన్నాయి. నేను అక్కడ కార్డియాలజిస్టుగా పనిచేస్తున్న నా స్నేహితుడికి రిఫరెన్స్ ఇస్తాను, అనుమానపడకుండా వెంటనే చేర్చు అని నమ్మకంగా చెప్పటంతో ఇక్కడ చేర్పించాను. అమ్మ కోలుకోవటంతో నాకు కాస్త ఆందోళన తగ్గింది. అమ్మకి అమర్చిన మానిటర్ కేసి చూశాను. దానిలో గీతలు క్షణం విశ్రాంతి లేకుండా పరిగెడుతున్నాయి. అవి విశ్రాంతి తీసుకుంటే అమ్మ శాశ్వత విశ్రాంతి తీసుకోవాల్సిందే ఏమో. అమ్మో, ఆ ఆలోచన భయమేస్తుంది. ఎంత వయసు వచ్చినా ఆ తల్లిదండ్రులకు దూరం అవటం ఎంత బాధాకరం. సంవత్సరం క్రితం నాన్న చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో, జన్మనిచ్చిన వారిని కోల్పోవటం ఎంత కష్టం, మరి పునర్జన్మనిచ్చిన వారిని అని మనసు ప్రశ్నిస్తున్నట్టు ఉంది. తెర అవతల బెడ్డు మీద శ్రీ మూలిగింది. నిద్రపోతున్న అమ్మ మొహంలో భయం. అమ్మ మీద చెయ్యి వేసి నిమిరాను. అమ్మ నా చేతిని గట్టిగా పట్టుకుంది. పట్టుకున్న ఆమె పట్టుకున్న అమ్మ ఆ బలహీనమైన చెయ్యి నాకు ఏదో బలాన్ని ఇస్తున్నట్టుగా ఉంది. రెండు రోజుల క్రితం మా ప్రక్క తెర అవతల బెడ్ మీద కుర్రాడు చనిపోయాడు. ఆ తల్లి రోదన విని అమ్మ తల్లడిల్లిపోయింది. జీవనానికి మరణానికి మధ్య ఓ తెర కదూ అడ్డు. మరణం అంత దగ్గరగా ఉన్నా ఓ తెరే కదూ అది సమీపించేదాకా తెలియకుండా చేస్తుంది అంటూ ఏవేవో పదే పదే కలవరించింది.
ఓ గంటలోపే ఆ కుర్రాడిని వాళ్ళ వాళ్లకు అప్పగించి మరో పేషెంట్ని ఆ బెడ్ మీదకి చేర్చారు. ఆ వాతావరణం వద్దన్న మృత్యువు, జీవన పోరాటం గురించి ఆలోచనలను రేకెత్తిస్తుంది. ఎవరికి ఏ క్షణాన మృత్యు శకటం వచ్చి నిలబడుతుందో తెలియని స్థితి. అది అక్కడి వారిని నిర్దయతో శిక్షించటానికి వస్తుందా, లేక దయతో వారిని వారు అనుభవిస్తున్న కష్టాల నుండి విముక్తి ప్రసాదించటానికి వస్తుందా? ఏదో కలగపులగపు ఆలోచనలు. లేచి నర్సుకు చెప్పి కాస్త గాలి పీల్చుకోవటానికి బయటకు వచ్చాను. చుట్టూ బిల్డింగ్స్, ఎత్తైన చెట్లు, మధ్యలో రోడ్లు. హాస్పిటల్ అయినా ఏదైనా మాకు అన్నీ ఒకటే అన్నట్లు ఆహ్లాదంగా వీస్తున్న గాలి, ఏదో స్వాంతన ఉంది. లైట్ల వెలుగులో చుట్టూత పరీక్షిస్తూ నిదానంగా రోడ్డు మీద నడుస్తున్నాడు. రోడ్ని ఆనుకుని ఓ బిల్డింగ్, చైల్డ్ కేర్ సెంటర్ అని రాసి ఉంది. బహుశా అక్కడ పనిచేసే స్టాఫ్ కోసం అనుకుంటా అది. దానికి కాస్త దూరంగా వరుసగా గదులు, మార్చురీ అనే బోర్డు. ప్రక్క నుండి ఓ అరడజన్ మెట్టు పైకి పెడితే కాన్ క్యాంటీన్. ఇంటి నుండి తెచ్చేది కాక అవసరమైనప్పుడు నేను దానిలోనే తింటున్నాను. ఒక్క నిమిషం నవ్వొచ్చింది. పైన పొట్టపోషణ, కింద శవరక్షణ. ఎంత సంపాదించినా జానెడు పొట్ట నింపుకోవటం, చివరకు శ్మశానం చేరటం, మధ్యలో ఈ జీవన పోరాటం అని సందేశమిస్తున్నట్లే ఉంది. దూరంగా స్ట్రెచ్చర్ని తోసుకుంటూ వార్డు బాయ్ వస్తున్నాడు. ఆ స్ట్రెచ్చర్ కదులుతుంటే వచ్చే శబ్దము ఆ నిశ్శబ్దంలో పెద్దగా వినపడుతుంది. అదేమి పట్టనట్టు స్ట్రెచ్చర్ మీద బాడీ తెల్లటి దుప్పటి కప్పుకొని నిశ్చలంగా పడుకోనుంది. ఆ దుప్పటి అడుగు నుండి ఓ చెయ్యి మాత్రం బయటికి వచ్చి స్ట్రెచ్చర్ కదలికకు ఊగుతూ ఈ లోకానికి వీడ్కోలు చెప్తున్నట్టు ఉంది. ఎర్రటి స్వెటర్లో మోచెయ్యి దాకా బయటికి వచ్చిన ఆ చెయ్యిని చూస్తే మనసులో ఏదో పట్టి లాగుతున్నట్టు ఉంది. నా దగ్గరకు రాగానే స్ట్రెచ్చర్ ఆగింది. నాలో ఏదో అలజడి. స్ట్రెచ్చర్ నెట్టుకొస్తున్న వార్డుబాయ్ వంగి స్ట్రెచ్చర్ చక్రానికి అడ్డుపడ్డ రాయిని తీసి తూ నీ అమ్మ అంటూ రోడ్డు పక్కకు విసిరేసి మరలా స్ట్రెచ్చర్ని ముందుకు తోసుకుంటూ బయలుదేరాడు. కూడా ఎవరూ లేరే? ఏదో ఆపుకోలేనట్లు వార్డుబాయ్ని అడిగాను. రెండు రోజుల క్రితం యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడిపోయుంటే ఎవరో తీసుకువచ్చి ఇక్కడ చేర్చారు. అప్పటి నుండి ఎవరూ రాలేదు. గంట క్రితమే చనిపోతే మార్చురీలో పెట్టడానికి తీసుకుపోతున్నాను. ఇంతకు మించి నాకేం తెలియదండి అన్నాడు ముందుకు సాగిపోతూ ఎంతో విసుగ్గా.
ఆ ఊగుతున్న చెయ్యి నా చేతిని తాకుతూ ముందుకు సాగిపోయింది. ఆ చల్లదనానికి నాలో జలదరింపు. ఒక్కసారి ఆ ముసుగు తీసి చూడాలనిపించింది. ఎవరు, ఎక్కడ పుట్టి పెరిగారు, స్త్రీనో పురుషుడో ఏమీ తెలియదు. అమ్మని రెండు రోజులు మామూలు రూమ్లో ఉంచి ఈరోజు డిశ్చార్జ్ చేశారు. అమ్మ నార్మల్ అవటంతో సంసారాన్ని వదిలి వచ్చిన అక్క వెంటనే తన ఊరు వెళ్ళిపోయింది. ఎప్పటిలాగానే నా భార్య అమ్మని ప్రేమగా చూసుకుంటుంది. నేను నా వర్క్ వర్క్ షాప్కి వెళ్ళాను. దాదాపు పాతిక మంది వర్కర్స్ నా చుట్టూ చేరి అమ్మ గురించి అడిగారు. వాళ్ళు, నేను, యజమాని పనివాళ్ళలాగా కాక ఓ కుటుంబంలాగే ఉంటాము. అందుకే వారితో ఆ అనుబంధం. మనం బ్రతికేది ఎందుకు అని పాతికేళ్ల క్రితం ప్రశ్నించిన ఓ గొంతే ఇటువంటి అనుబంధాలకి, నా ఈ స్థితికి కారణం. నేనేం చేస్తున్నా మనసు మాత్రం ఆ రోజు చూసిన ఆ శవం చెయ్యి చుట్టూతానే తిరుగుతుంది. ఇప్పుడు కూడా అంతే. ఇహ ఆగలేక వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. ఎక్కడ మొదలు పెట్టాలో, ఎవరిని అడగాలో అంతా కన్ఫ్యూషన్. నాకు తోచిన పద్ధతిలో అడగటం మొదలుపెట్టాను. ఓ రెండు గంటల ప్రయాస తర్వాత ఇంకా ఎవరు వచ్చి తీసుకెళ్ళని ఆ శవాన్ని చూడడానికి మార్చరీలోకి ప్రవేశించాను. సరిగ్గా ట్యాగింగ్ లేకో, లేకపోతే అది ప్రొసీజర్ వచ్చిన వ్యక్తి అయోమయమో నాలుగు ర్యాకులు లాగి చూపెట్టాడు. ఆ శవాలన్నీ జీవిత పుణ్య వ్యాయామం చేసి అలసి చివరకు శవ శవాసనంలో సేద తీరుతున్నట్లు ఉన్నాయి. నేను గుర్తుపట్టగలిగేది కేవలం ఎర్ర స్వెటర్ వేసుకున్న ఆ చెయ్యే. అలా వేసుకున్నవి ఒకటి కన్నా ఎక్కువ ఉంటే, ఒకవేళ ఆ స్వెటర్ తీసేసి ఉంటే అంత కష్టపడి ఎందుకు తీస్తారు? మనుషుల నమ్మకంతో సహా ప్రతిదీ దోచుకోవటమే ఈ రోజుల్లో. ఏమో, ఎందుకు తీయకూడదు? ఆ కొద్ది క్షణాల్లో అనేక అనుమానాలు. ఇంకొక ర్యాక్ లాగాడు. నా అనుమానాలన్నీ పటాపంచలు చేస్తూ తెల్లటి దుప్పటితో కప్పబడి పొట్ట మీద ఎర్ర స్వెటర్ వేసుకున్న చెయ్యి ఉన్న బాడీ బయటకు వచ్చింది. దుప్పటిని గుండెల దాకా తొలగించి చూడండి సార్ అన్నాడు అతను. ఎర్ర స్వెటర్లో శరీరం. ఆ వ్యక్తి స్వెటర్ని తన చేతులతో పట్టుకొని అపురూపంగా తడవడం తప్ప తను దానిని వేసుకోగా నేను ఎప్పుడూ చూడలేదు. తెరుచుకొని ఉన్న కళ్ళు, ఆ కళ్ళల్లో అదో రకమైన ఏదో తెలియని భావం. నేను దాదాపు పాతికేళ్ల క్రితం చూసిన భావం. ఊరంతా మోసగాడుగా, అమ్మాయిని లేపుకు తీసుకుని వెళ్ళిన వాడుగా ముద్ర వేయబడ్డ సూర్యుడు బాడీ అది. అలాంటి వ్యక్తి కోసం నా కళ్ళల్లో ఆగని కన్నీరు. ఆ చెయ్యిని గట్టిగా పట్టుకున్నాను. గడ్డకట్టిన ఆ చెయ్యి నా గుండెల్లో ఆరని జ్ఞాపకాలను ఎగతోసింది.
నాకు పద్నాలుగు పదిహేనేళ్లుంటాయేమో. రైసు మిల్లులో గుమ్మస్తాగా పనిచేస్తున్న నాన్నకు, గృహిణిగా ఉన్న అమ్మకు నేను, అక్క ఇద్దరమే సంతానం. బగి బడి ఎగగొట్టడం, అల్లరి చిల్లరగా తిరగడం, అది హీరోయిజంగా ఫీల్ అవ్వటం, అది అప్పటి నా పరిస్థితి. ఏదన్నా అంటే ఎదిరించి మాట్లాడటం. అలాంటి ఓ పరిస్థితుల్లో ఒళ్ళు మండిన నాన్న నన్ను కొట్టలేక బయట పెట్టి గడివేశారు. లోపలికి రానివ్వద్దని అమ్మ అక్కలకు హెచ్చరిక కూడా జారీ చేశాడు. నాన్నలో అంత కోపం చూడని అమ్మ, అక్కకే కాక నేను కూడా భయపడ్డాను. నాన్నకు భయపడి వాళ్ళు తలుపు తీయకపోతే నా భయాన్ని మొండితనం, పొగరు జయించటంతో నేను అరుగు మీదే కూర్చున్నాను. ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో నాకే తెలియదు. చలికి వణుకుతున్న నా మీద ఏదో కప్పినట్లు అవటంతో మెలకువ వచ్చి అమ్మేమో అని చూశాను. కాదు, ఎవరో కొత్త వ్యక్తి. ఆ కళ్ళల్లో ఏదో భావం. అది నాన్న కళ్ళల్లోని కోపం కానీ, అమ్మ కళ్ళల్లోని ప్రేమ కానీ, అక్క కళ్ళల్లోని జాలి కానీ కాదు, మరేదో. భయపడి భయపడి కప్పినది తోసేశాను. అది పట్టించుకోకుండా మరలా కప్పాడు. అది ఎర్ర స్వెటర్. ఆ అరుగు చివరి వరకు వెళ్ళి కూర్చున్నాడు అతను. ఒక్క ఉదుటున దూకి తలుపు కొడదామని ఉద్యుక్తుడిని అవుతున్నాను. అంతలో తలుపు తెరుచుకొని అమ్మ బయటికి వచ్చింది. కన్నా, తెల్లవార్లు చలికి ఎంత ఇబ్బంది పడ్డావో పాపం అని నన్ను తన చేతులతో హృదయానికి హత్తుకుంది. ఆమె చూపు ఆ చివర కూర్చున్న వ్యక్తి మీద పడలేదు. నేను అమ్మని విడిపించుకుని ఆ స్వెటర్ అతనికి ఇచ్చేశాను. అది చేత్తో అపురూపంగా పట్టుకొని ముద్దాడాడు. మేము చూస్తుండగానే లేచి మెల్లిగా అడుగులు వేసుకుంటూ ఉదయిస్తున్న సూర్యుణ్ణి వెలుగులో తాను ఓ రేఖై సాగిపోయాడు. ఓ కొత్త వ్యక్తి రాక గట్టిగా ఐదు వందల గడపలు కూడా లేని ఆ ఊరిలో గుప్పుమంది. ఎవరేమని అడిగినా నా పేరు సూర్యుడు, నాకేమన్నా పని ఇప్పించండి అని తప్పితే మరో మరో జవాబు చెప్పలేదు. మనుషుల మీద నమ్మకం ఇంకా ఉన్న ఆ రోజుల్లో అందరూ ఏవో చిన్న చిన్న పనులు చెప్పి చేయించుకునేవారు. ఎవరన్నా పెడితే తినేవాడు, లేదా తాను సంపాదించిన పైసలతో హోటల్లో కడుపు నింపుకునేవాడు. నా స్కూల్ దగ్గర సాయంత్రం మైదానంలో ఆటలాడేటప్పుడు కనపడేవాడు. నన్ను వెంటపడి బాడీగార్డ్ లాగా చూస్తున్నాడా అని అనిపించింది. త్వరలోనే అందరికీ అడగకుండానే వాళ్ళ అవసరాన్ని గ్రహించి సాయపడే వ్యక్తిగా గుర్తింపు పొందాడు. నమ్మకాన్ని కూడా చూరగొన్నాడు. అతడు వదలకుండా చేసేది నాకు అస్సలు నచ్చనిది నన్ను బడికి ఈడ్చుకెళ్ళడమే. నేను క్లాసులు ఎగ్గొట్టకుండా ఓ కొన్ ఓ కన్నేసి ఉంచేవాడు. ఓ రోజు కాలువ ఒడ్డున పొద ప్రక్కన కూర్చొని క్లాసు పుస్తకంలో బూతు పుస్తకం పెట్టి బొమ్మలను చూస్తున్న నేను అతని కంటపడ్డాను.
గొంగళి పురుగు తన చుట్టూ తాను గూడు కట్టుకొని అందమైన సీతాకోక చిలుకగా మారి బయటకు వస్తుంది. మనం మనుషులం కూడా మన చుట్టూ కొన్ని బంధనాలు ఏర్పరచుకుంటేనో పరిపక్వత పొంది మంచి వ్యక్తులుగా మిగలగలం అన్నాడు నా చేతిలోని పుస్తకాన్ని లాక్కొని చింపి కాలవలో పారేస్తూ. ఊరి జనాలు సూర్యుడు ఒక్కోసారి భలే మాట్లాడతాడండి, ఏం చదువుకున్నాడో ఏమో అని పొగిడే పొగడ్తలకు పొంగిపోయి నాకు కూడా ఉపన్యాసం ఇస్తున్నట్టున్నాడు. నేను పట్టించుకోను. నేను ఊరి వా ఊరి వాళ్ళలాంటి వాడిని కాదు. అతని మాటలకు తల ఊపి చప్పట్లు కొట్టడానికి. ఎంతో కష్టపడి సంపాదించిన పుస్తకాన్ని అతను అలా చింపి పారేయటం నాకు మంట పుట్టిస్తుంది. లేచి విసురుగా ఇంటికి వెళ్ళిపోయాను. నా సరదాలకు అతను అడ్డుపడుతూనే ఉన్నాడు. ఎవరికంటా పడకుండా ఓ రోజు ఊరి చివర మామిడి తోటలో చెట్టు బోదెకు ఆనుకొని నేల మీద కూర్చొని హాయిగా సిగరెట్ కాలుస్తున్నాను. అంతలోనే సూర్యుడు వచ్చి నా పక్కన కూర్చున్నాడు. నాకు ఒళ్ళు మండింది. కసిగా పొగ అతని మొహం మీద ఊదాను. అంతే, చాచిపెట్టి నా చెంప పగలగొట్టాడు. నా కళ్ళల్లో గిర్రన నీళ్లు తిరిగాయి. నీ సంగతి మా నాన్నతో చెప్తాను అని గొంతు చించుకొని అరిచాను. చెప్పు, ఎందుకు కొట్టానో కూడా చెప్పు అన్నాడు అన్నాడు. అంతే, నా నోటికి తాళం పడిపోయింది. ఎక్కడ తిరిగినా రాత్రి అయ్యేసరికి మా అరుగు మీద చేరేవాడు సూర్యుడు. అలా రాని రోజు నాకెందుకో వెలితిగా ఉండేది. ఓసారి జలుబు జ్వరం పట్టుకుంది సూర్యుడికి. అలాగే చలిలో తిరుగుతుంటే, నీ దగ్గర స్వెటర్ ఉందనుకుంటా, తీసివేసుకో అంది అమ్మ. పెట్టెలో నుండి ఆ రోజు నాకు కప్పిన ఎర్ర స్వెటర్ తీశాడు. అది క్రొత్తగా ఉండటం గమనించాను. దానిని ప్రేమగా చూస్తూ చేతితో తడిమాడు. అది గమనించిన నేను, ఏంటి నీ లవర్ ఇచ్చిందా అన్నాను నా సినిమా పరిజ్ఞానం అంతా ఉపయోగించి. నా వంక దీక్షగా చూశాడు. ఏదో భావం, అర్థం కాని భావం. ఎప్పుడన్నా దూరమయ్యి దగ్గరవ్వాలనుకుంటేనే వేసుకుంటాను అన్నాడు ఆ స్వెటర్ని పెట్టెలో పెట్టేస్తూ. సూర్యుడు మాట్లాడే మాటలు అప్పుడప్పుడు కొందరికి అర్థం కానట్లే నాకు అర్థం కాల ఆ మాటలు. ఎవరో ఇచ్చిన పాత స్వెటర్ వేసుకు తిరగడం చూశాను. నా ప్రోగ్రెస్ కార్డు చూసి ఇంట్లో నాన్నతో తీవ్రమైన వాగ్యుధ. మండుతున్న హృదయంతో విసురుగా సైకిల్ వేసుకుని బయలుదేరాను. ఎదురుగా వస్తున్న చెరకు ట్రాక్టర్ని తప్పించుకోపోయి పక్కనే ఉన్న కాలువలో పడిపోయాను. ఊపిరి ఆడటం లేదు. మునిగిపోతున్నాను, చచ్చిపోతున్నాను. అమ్మ, నాన్న, అక్క ఏవేవో ఎవరెవరో కళ్ళ ముందు కనపడుతున్నారు. ఏమీ లేని అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను. జీవితం ముగిసిపోతుంది.
అంతలోనే ఓ చెయ్యి నా జుట్టు పట్టుకుని నీళ్లపైకి లాక్కెళ్ళి ఒడ్డు మీద పడేసింది. ఆ చేతులే నా పొట్ట నొక్కి తాగిన నీళ్ళన్నీ కక్కించింది. మెల్లగా కళ్ళు విప్పాను. ఎదురుగా సూర్యుడు. మృత్యుని అంత దగ్గరగా చూడటమో లేక బ్రతికి బయటపడ్డా అన్న ఆనందమో ఎదురుగా ఉన్న సూర్యుడిని చుట్టి చచ్చిపోయాననుకున్నాను, నువ్వు బ్రతికించావు అంటూ కన్నీరు కార్చాను. అతను మౌనంగా ఉన్నాడు. నేను తేరుకున్న తర్వాత, మనం బ్రతుకుతున్నాం ఎందుకు? మన సంతోషానికా, ఇతరుల సంతోషానికా, లేక ఇతరుల సంతోషంలో మన సంతోషాన్ని వెతుక్కోటానికా, ఇతరులను సంతోషపెట్టి మనము సంతోషం పొందటానికా అని మరో మాట లేకుండా ఆలోచనల కొలిమిలో శుద్ధి అవుతున్న నన్ను సైకిల్ మీద కూర్చోపెట్టుకొని తొక్కుకుంటూ బయలుదేరాడు. దోవలో ఒక్క ముక్క కూడా మాట్లాడుకోలేదు. మనం ఎందుకు బ్రతుకుతున్నాం అని సూర్యుడు సంధించిన ప్రశ్న పునర్జన్మ పొందిన నన్ను వెంటాడుతూనే ఉంది. ఆ సంఘటన మా అమ్మా నాన్న తీసుకురాలేని మార్పును నాలో తీసుకువచ్చింది. ఆ తర్వాత నన్ను బడికి ఈడ్చుకు వెళ్లాల్సిన అవసరం ఆ చెయ్యికి రాలేదు. ఆ చెయ్యి మరలా ఎప్పుడూ నన్ను కొట్టలేదు. భూత పుస్తకాలు చింపి కాలువలో పడేయాల్సిన పరిస్థితి ఆ చెయ్యికి రాలేదు. మార్పుకు కారణం తెలియకపోయినా నేను మారినందుకు అమ్మ నాన్న ఎంతో సంతోషించారు. కొన్ని నెలలు గడిచాయి. ఆ రోజు నేను విన్న వార్త నన్ను షాకుకు గురి చేసింది. సూర్యుడు మాయమయ్యాడు. ఎవరో కొత్త అమ్మాయితో రైలు ఎక్కాడు అని స్టేషన్లో టీసీ చెప్పాడు. నా డబ్బు పదివేలతో పారిపోయాడు అని ఆ ఊరి వారి వడ్డీలతో ఎదిగిన వెంకటేశ్వర్లు చెప్పాడు. మోసగాడు, దగాకోరు, అనేక రకాల మాటలు. సూర్యుడు తిరిగి వస్తాడని చానాళ్ళు ఎదురు చూశాను. జరిగినదేమిటో కానీ సూర్యుడు మళ్ళీ ఎప్పుడూ మా ఊరికి రాలేదు. సూర్యుడు మాయమైనప్పటికీ నాలో వచ్చిన మార్పు మాయం కాలేదు. సంవత్సరం పైగా సూర్యుడికి పడకగా ఉన్న మా అరుగుని చూసినప్పుడెల్లా నాకేంటో దిగులుగా ఉండేది. ఏంటి సార్ అలాగే కూర్చుండిపోయారు, అంత దుఃఖపడుతున్నారు, మీ బంధువా అన్న వార్డు బాయ్ మాటలకు ఈ లోకంలోకి వచ్చాను. మూడు రోజులుగా పేపర్ ప్రకటన ఇస్తున్నాం సార్, ఇప్పటిదాకా ఎవరూ రాలేదు. ఈరోజు మున్సిపాలిటీ వారికి అప్పగించాలని నిర్ణయించాము. ఎంక్వైరీ ద్వారా నేను తెలుసుకున్న విషయాలు అవి. నా మనసు ఆక్రోశించింది. సూర్యుడు ఊరివారి దృష్టిలో మోసగాడు కావచ్చు, లోకం దృష్టిలో అనాథ కావచ్చు, కానీ ఆ ఈ చక్కని జీవితానికి కారణమైన సూర్యుడిని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగించటానికి నా మనసు ఒప్పుకోలేదు. నేనే దహన సంస్కారాలు చెయ్యాలని నిర్ణయించుకున్నాను. ఈ విషయం అప్పుడే కోలుకుంటున్న అమ్మకి కానీ, ఏమీ తెలియని నా భార్యకు కానీ చెప్పదలుచుకోలేదు, చెప్పలేదు కూడా. పోలీస్ వాళ్ళు నా ఐడి ప్రూఫ్ చెక్ చేసి ఫార్మాలిటీస్ పూర్తి చేసి సూర్యుడి బాడీని నాకు అప్పగించారు. నా పునర్జన్మ జన్మకు మంచి జీవితానికి కారణమైన సూర్యుడికి దహన సంస్కారాలు చేశాను. నాలో రుణం తీర్చుకున్న తృప్తి ఉంది. అలా ఆరు నెలలు గడిచిపోయాయి. అమ్మ పూర్తిగా కోలుకొని ఉత్సాహంగా తిరుగుతుంది. ఆమె ఎమోషనల్ అవ్వకుండా వినగలదు అని నమ్మకం చిక్కిన తర్వాత సూర్యుడి విషయం చెప్పాను. విషయం విన్న అమ్మ నోటి నుండి ఒక్క ముక్క కూడా రాలేదు. కళ్ళ నుండి కన్నీరు వర్షమై కురిసింది. వెక్కి వెక్కి ఏడ్చింది. అమ్మ ఏడుపు చూసి నేను చేసింది అంత తప్ప అమ్మా అని కలవరపడ్డాను. అమ్మా ఊరుకుమ్మా, సూర్యుడు మోసగాడైనప్పటికీ అలా అనాథలాగా వదిలేయలేక దహన సంస్కారం చేశాను. నీకు చెప్పకుండా చేశాను. సారీ అమ్మా అన్నాను అమ్మని ఊరుకోపెడుతూ. అమ్మ కాస్త తేరుకొని, నువ్వు ఏమి తప్పు చేయలేదమ్మా, మంచి పనే చేసావు. పదివేలు తక్కువయ్యి నీ అక్క పెళ్ళి ఆగిపోకూడదని వడ్డీ వ్యాపారి తన ఇంట్లో ఇమ్మని ఇచ్చిన డబ్బులు మన ఇంటి గూటిలో పెట్టి తను మాయమయ్యాడురా. విషయం మాకు అర్థమైనప్పటికీ ఆడపిల్ల పెళ్ళికి అడ్డం పడ్డ మా ఆర్థిక బలహీనత నిజం చెప్పటానికి, వాడి మీద పడ్డ నింద తొలగించటానికి బలంగా అడ్డుపడ్డది. మన ఇంటి ఆడపిల్ల పెళ్లి కోసం నింద పో నింద మోసిన గొప్ప వ్యక్తిరా సూర్యుడు. ఆ రోజు ఆ ఆడపిల్ల కూడా ఏ కష్టాన్నుండో రక్షించటానికి తీసుకెళ్ళి ఉంటాడు. ఆ సూర్యుడికి అస్తమయం లేదు. మరో లోకానికి మరో లోకానికి వెలుగు నింపటానికి వెళ్ళి ఉంటాడు. అటువంటి వాడికి నువ్వు దహన సంస్కారం చేసి మంచి పని చేశావు అంది నా తల మీద చెయ్యి వేసి నిమురుతూ. కథ అయిపోయింది. బాగుందా? బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఈ కథ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఈ కథ రాసింది సి యమున గారు. చాలా బాగుంది కదా. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అలానే ఈరోజు పెళ్లి రోజులు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న వాళ్ళు జరుపుకునే వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి విష్కరమైన డేస్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thanks for the watching. Bye bye. Take care. See you soon again.